నోవహు ఆ తరానికి వాడంతా నిర్మించి తనకున్నదంతా పెట్టేసి జలప్రలయం కొరకు ఎదురు చూస్తే ఆ ఆస్తిని అన్నింటినీ బాగా వినండి, నీటిలో వదిలేశాడు. నీ పెట్టుబడులన్నీ ఎక్కడ పెట్టావు నోవహు అంటే ఆ ప్రాజెక్ట్ మీద పెట్టాను. మీ సత్తువంతా దేని మీద పెట్టారంటే ఆ ప్రాజెక్ట్ మీద పెట్టాను. మరి నెక్స్ట్ నీకు ఏముంటుంది నోవహు అంటే బాగా వినండి, లోకమంతా తుడిసెలిగిపోతే ఆ తర్వాత ఈ భూమంతా ఎవరిదో చెప్పండి, చెప్పండి మీకు అర్థమైతే. నోవహుదే పెట్టే పెట్టుబడి ఎకరం అయితే ఇప్పుడు ఈ ఎకరం పోద్ది. జలప్రలయం వచ్చాక ఎకరాలన్నీ ఎవరై చెప్పండి, మీకు అర్థమైతే. ప్రస్తుతానికి మనం పెట్టే పెట్టుబడి ఏం కనబడదు. ప్రభు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చెప్పండి, అనుభవించలేనంత విస్తారమైన సంపదే మందే. ఇల్లిచ్చిన వారికి నూరు రెట్లు, ఫలమిచ్చిన వారికి నూరు రెట్లు ఫలం. ఎక్కడిస్తా ప్రభువా? వాడబారని లోకంలో నూరు రెట్లు ఇస్తా. భూమి మీద ఎంత ఇస్తున్న వాడికి, ఎంత ఇచ్చిన వాడికి నోవహుకి భూమే ఇస్తే, నేను అడుగుతున్నాను, ఈ భూమి మీద నిత్యత్వం కొరకు ఇంత ఇస్తే ఈ భూమి కన్నా ఘనమైన నిత్యత్వాన్ని తెచ్చి మన చేతుల్లో పెడతాడు. ఇద్దామా? మన ధనాన్ని ఇద్దాం, మన ఓపికనిద్దాం, మన సత్తువునిద్దాం, మన ఐడియాలజీ ఇద్దాం.